C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. తాండూరు పట్టణంలోని గాంధీనగర్ మాజీ కౌన్సిలర్ సంగీత ఠాకూర్ను సమైక్య సభ్యులు ఆదివారం ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా సంగీత ఠాకూర్ మాట్లాడుతూ తనకు ఇంతటి గౌరవాన్ని ఇచ్చి సన్మానించిన సమైక్య సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. ఇక ముందు కూడా ప్రజాసేవలో ఉంటానని అన్నారు. వార్డులో డ్వాక్రా భవనం లేక సమావేశాలు ఏర్పాటు చేసుకోవడానికి ఇబ్బందులు పడుతుండటంతో గత మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి సహకారంతో గాంధీనగర్ వార్డులో నూతన డ్వాక్రా భవనం ఏర్పాటు చేయడం జరిగిందని గుర్తు చేశారు.
ఎవరికి ఇబ్బందులు కాకుండా మనం అందరం కలిసి పనిచేద్దామని నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, మీ అందరికీ మరొకసారి నేను చేతులెత్తి నేను మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.